స్వర్గానికి నరకానికి తేడా ఏమిటంటే, స్వర్గంలో ఉన్న వాళ్ళని త్రిదశులు అంటారు.
ఆ! ఓకే.
ఇప్పుడు భోగం అనుభవించాలంటే శరీర పటుత్వం ఉండద్దండి.
ఆ!
ఇప్పుడు గింజలు వేయించేసి తీసుకొచ్చేసి ఓ పాతికేళ్ల కుర్రాడికి పెట్టారనుకోండి, వాడు పావుసేరు గింజలు తినేసి బయటికి వెళ్ళి ఆడుకొస్తే అరిగిపోతుంది. నీ తింటే నాకెలా అరుగుతుంది? నేను అది ఉడికించుకు తినాలి. స్వర్గలోకంలో ఉండే దేవతలను త్రిదశులు అంటారంటే ఎప్పుడూ ముప్పై ఏళ్ల వయస్సే వాళ్ళకి. అందుకని వాళ్ళు భోగం అనుభవిస్తారు. కానీ ఎన్నాళ్ళు అనుభవిస్తారు? బ్యాంకులో డబ్బు ఉన్నంత కాలమే మీరు విత్డ్రాయల్ ఫామ్ పట్టుకెడితే డబ్బు ఇస్తారు.
<laughs>
పుణ్యం అయిపోగానే వాళ్ళని కిందకి తోహేస్తారు. మళ్ళీ క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ వాళ్ళు భూలోకంలోకి వచ్చేస్తారు మనుష్యులుగా.
ఆ! ఆ! ఓకే.
మోక్షం అంటే ఇక జనన మరణ చక్రం ఉండదు. ఇక వాడికి పుట్టుక మృత్యువు రెండు ఉండవు. వాడు నది సముద్రంలో కలిసిపోయాక ఇక నది పేరు కానీ నది రుచి కానీ నది రంగు కానీ ఏమీ లేకుండా సముద్రంలో ఒకటి ఎలా అయిపోతుందో అలా భగవంతుని యందు ఒకటిగా అయిపోతాడు. అది జ్ఞానము వలన కలుగుతుంది అని, జ్ఞానాద్దేవత కైవల్యం, ఆ జ్ఞానము భక్తి వలన వస్తుంది అని. అది మోక్షము. అందుకని మోక్షము వేరు, స్వర్గలోకవాసము వేరు. మోక్షము కన్నా కిందది స్వర్గం.